మీ ఇళ్ళలో చుట్టాలు ఎవరైనా ఉంటే చుట్టాల ఇంట్లోకి వెళ్ళిపోండి. ఎందుకంటే 3 రోజులు భారీ వర్షాలు ఉన్నాయని సూచన. వాతావరణం శాఖ వాళ్ళు 3 రోజులు భారీ వర్షాలు ఉన్నాయని చెప్పారు. మీరు చుట్టాలు ఎవరైనా ఉంటే చుట్టాల వాళ్ళ ఇంటికి వెళ్ళిపోండి. లేదంటే ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్లో మేము ఆడ అరేంజ్ చేశాము, ఫుడ్ కానీ అన్నీ అక్కడ అరేంజ్ చేశాము, అక్కడికి వచ్చేయండి. ఎందుకంటే 3 రోజులు చాలా ప్రాబ్లం ఉంది. ఈ నాలా పోటీ మనకు వారం అవుతుంది. ఈ వారం రోజులలో చిన్న చిన్న ఇళ్ళ వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. మీరు వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే చాలా వరకు ప్రాబ్లంలో ఉంది ఇది. ఇప్పుడు మీరు అందరూ తొందరగా వెళ్ళిపోండి. SVR function hall government వాళ్ళు, GHMC కమిషనర్ వాళ్ళు అందరూ మన ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్లో అరేంజ్ చేశారు, అక్కడికి వెళ్ళిపోండి. లేదంటే మీ చుట్టాల వాళ్ళు ఎవరున్నా కూడా చుట్టాల వాళ్ళ ఇంటికి వెళ్ళిపోండి. ఎందుకంటే ఈ 3 రోజులు భారీ వర్షాలు ఉన్నాయి. ఇవాళ, రేపు, ఎల్లుండి కమిషనర్ సార్, GHMC commissioner sir ఆదేశాల మేరకు మేము అరేంజ్ చేస్తున్నాము. మీరు అందరూ తొందరగా చూసుకోండి.
మినిమం మందులు తీసుకొని రాగలరు. ఇట్లు కమిషనర్ GHMC. నాగమయ్య కుంట వాసులకు విజ్ఞప్తి. రాబోయే 3 రోజులలో భారీ వర్ష సూచన కారణంగా GHMC వారు పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పిఎస్సి యందు మీకు కావలసిన ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున ప్రజలు సహకరించి పునరావాస కేంద్రానికి 3 రోజులకు సరిపడు బట్టలు, మినిమం మందులు తీసుకొని రాగలరు. ఇట్లు కమిషనర్ GHMC. భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. కావున సమీప ప్రాంతంలో భీమా మైదానంలో ఉన్నటువంటి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో GHMC ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి రావాల్సిందిగా విజ్ఞప్తి. ఇట్లు కమిషనర్ GHMC. సమీప ప్రాంతంలో భీమా మైదానంలో ఉన్నటువంటి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో GHMC ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి రావాల్సిందిగా విజ్ఞప్తి. ఇట్లు కమిషనర్ GHMC. రూరల్ నగర్, అరవింద్ నగర్ కాలనీ వాసులకు విజ్ఞప్తి. రాబోయే 3 రోజులలో నగరంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. కావున సమీప ప్రాంతంలో భీమా మైదానంలో ఉన్నటువంటి మల్టీపర్పస్ ఫంక్షన్